ప్రకాశం జిల్లా దర్శిలో శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో ప్రతిరోజు వృద్ధులకు అన్నదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం కట్టసింగనపాలెం వాస్తవ్యులు షేక్ మౌలాలి జ్ఞాపకార్థం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి కుమారులు షేక్ పెదకాసిం, చినకాసిం, మనవళ్ళు కాసిం సైదా, ఆసిఫ్, అక్బర్ బాషా, చినకాసిం, జాన్ సైదా, జాస్మిన్, హసీనా మరియు ఆశ్రమ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ సైడ్ పెట్టండి. ఓకే, మేము పట్టుకోవాలి. దర్శి పంచాయతీ మండలం కట్టసింగరపాలెం గ్రామానికి చెందిన కాసిం బ్రదర్స్ తల్లిగారైన మౌలాబీ గారి వర్ధంతి సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి వారి ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.